హాయ్ హలో అండి, welcome back to our channel. తెలుసు కదా మీ అందరి మంచి కోరే మీ రాజన్న సిరిసిల్ల జిల్లా బీవై నగర్ ముప్పై నాలుగో వార్డ్ కిట్ క్యాట్ బాలు. ఇంతవరకు మన ఛానల్ అనేది ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టండి. నేను చెప్పే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరికీ ఏ టాపిక్ గురించి చెప్పబోతున్నానో ఒకసారి ఈ వీడియోలో అయితే చూసుకోవచ్చు. అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన హైదరాబాద్లో మన రామ్నగర్ అఖిల్ పైల్వాన్ అన్న ఇక ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం అంటే ఇంకా గ్రాండ్గానే చేసిండు. మొత్తానికి అది బోనాల పండుగ అయితే ప్రతి సంవత్సరం నుండి ఇప్పుడు దాదాపు ఒక ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది కావచ్చు ఆ అఖిల్ అన్న పరిచయం నాకు. అప్పని మాత్రం మన అఖిల్ అన్న ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఆ ఇన్విటేషన్ కార్డ్ అనేది పంపుతాడు. అంటే నేను నా ఫ్రెండ్స్ని ఇక్కడ నుండి తోలుకొని పోయి అయితే మొత్తానికైతే ఆ బోనాలకైతే ఆ ఇన్వైట్ అయితే మొత్తానికైతే మీ అందరం అయితే అటెండ్ అయితే కావడం జరుగుతుంది. అలాగే తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరి ఫ్రెండ్స్ని అయితే ఖచ్చితంగా మా అఖిల్ అన్నతోనైతే ఆ ఫోటోనైతే ఖచ్చితంగా ఇప్పేయడం ఇప్పించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అఖిల్ అన్నకైతే ప్రత్యేకంగా ధన్యవాదములు. చాలా అంటే చాలా మంచి మనిషి. ఆ వ్యక్తి గురించి అయితే మీరు ఒకసారి వీడియోలను అయితే చూసుకోవచ్చు. హైదరాబాద్ మా ramnagar bonalu ఇక ఇప్పుడే స్టార్ట్ అవబోతున్నాయి. మన ముత్యాలమ్మ తల్లి ఆ దేవతనైతే ఇప్పుడు pallaharam bandi అనేది ఎక్కివ్వడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే మీరు దృశ్యాన్ని అయితే చూసుకోవచ్చు. ఒకసారి మీరు జూమ్ పెడుతున్న ఒకసారి చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా బ్రహ్మాండంగానైతే అవుతాయి మన హైదరాబాద్ ramnagar bonalu అంటే ఇక తెలియని వారైతే ఉండరు. ఇక పక్క పంటే గుడి ఉంటుంది. ఒకసారి పబ్లిక్ని అయితే ఒక్కసారి చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ మన లైటింగ్ కానీ అదేవిధంగా ఒకసారి చూసుకోవచ్చు. మొత్తానికైతే మన అమ్మవారిని అయితే కూర్చోబెట్టడం అయితే జరిగింది. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా అయితే జరిగినాయి బోనాలు మాత్రం. అలాగే మన akhil pylwan అన్నగారు అయితే ఇక ఇప్పుడే మన pallaharam bandi అనేది ఎక్కడం జరిగింది. మన లైటింగ్ వాళ్ళు అయితే ఇప్పుడే స్మోక్ వేయడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలామంది మన వీడియోలు ఫోటోలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మీ అందరి గురించి అయితే ఇక మొత్తానికైతే వీడియోని అయితే పట్టుకొచ్చిన. ఈ హైదరాబాద్ ramnagar bonalu అంటే ఇక తెలియని వారైతే ఉండరు. సరే చూసుకున్నట్టయితే అదేవిధంగా ఇక ఇంతకుముందు మన పేపర్ షాట్ అనేది ఇడవడం అయితే జరిగింది. మన డీజే వాళ్ళు చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒకసారి మీకు చూసుకోవచ్చు. ఇక ఇక్కడ రియల్గా చూస్తే మాత్రం ఇక హడలు హడలు ఉంటుంది మన రామ్నగర్ మొత్తం. ఆల్రెడీ స్మోకును అలాగే పేపర్ అయితే వేయడం అయితే జరుగుతుంది. సార్ మీరు చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా గ్రాండ్గానైతే సక్సెస్ అయితే జరిగింది. ఇక మొత్తానికైతే మన అఖిలన్న అయితే కనబడతలేడు. కాగితాలు ఒకసారి మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా విరజిమ్ముతున్నాయి పబ్లిక్ మీద అయితే. మన అఖిలన్న అయితే మొత్తానికైతే కనబడతలేడు ఆ దృశ్యానికైతే. అదేవిధంగా ఇప్పుడే మన రామ్నగర్ akhil pylwan అన్నగారి ఇంటి మీదకలైతే మన potharajulu అనేది ఇప్పుడే రెడీ అయితే మన అమ్మవారి pallaharam bandi దగ్గరకైతే రావడానికైతే ముందుకు వస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా హడలుగానైతే ఉన్నది. ఇక మన potharajulu అంటే హైదరాబాద్ అంటే ఇక మామూలుగా ఉండదు. ఒక్క పోతరాజు మన సిరిసిల్లకి వచ్చిందంటే వాడకట్టను వాడకట్టను ఆగని చేస్తాడు. అంటే అంత పవర్ఫుల్ ఉంటుంది, అంత గ్రాండ్గా ఉంటుంది. ఇక మన akhil pylwan అన్నగారి ఆఫీస్ రూమ్ ఇది. ఒకసారి చూసుకున్నట్టయితే మన పక్క పొంటి మన అన్నగారి ఇల్లు, మన హైదరాబాద్ రామ్నగర్ అన్నగారి ఇల్లు అయితే చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా మొత్తం డెకరేషన్తో పూలతో అయితే నిండిపోయింది. అలాగే పబ్లిక్ అయితే ఇక మామూలుగా అంటే మామూలుగా రాలేరు. ఇక అసలు ఇక్కడ అసలు మోసం అయితే వెళ్తలేదు. అంటే పబ్లిక్ అంతగానం ఉంటుంది కాబట్టి, క్రౌడ్ అంతగానం ఉంటుంది కాబట్టి సార్ మీకు వీడియోలను అయితే చూసుకోవచ్చు. మీ అందరి గురించి అయితే మొత్తానికైతే వీడియో తీయడానికి అయితే చాలా అంటే చాలా ప్రయత్నం అయితే చేసిన. అంటే చాలా అంటే చాలా మంది వచ్చారు. అసలు ఈ ఇయర్ ఏమన్నా తక్కువ ఉంటారా అనిపించింది. కాకపోతే ఈ సంవత్సరమే బాగా అంటే బాగా మంది వచ్చారు. ఒకసారి మీరు చూసుకున్నట్టయితే అదేవిధంగా ఒకసారి మీరు చూసుకోవచ్చు మన potharajulu. అలాగే మన తమిళనాడు బ్యాండ్ అంటారు ఇది. మన తమిళనాడు బ్యాండ్ అంటే మామూలుగా అంటే మామూలుగా ఉండదు, వేరే ఉంటుంది మొత్తానికైతే. ఒకసారి చూసుకోవచ్చు. ఆ సౌండ్ ఎట్లా వస్తుంది అంటే వేరే అంటే వేరే వస్తుంది. ఒక్కసారి మన అమ్మవారి pallaharam bandi. అలాగే ఇక ముందటికి వచ్చినట్టయితే ఒక్కసారి మీకు చూపిస్తున్నా, ఒకసారి చూసుకోవచ్చు. ఇక మన డీజే లైటింగు, ఆ ఫోకస్ కానీ ఆ లైటింగ్ కానీ అసలు కళ్ళు చెక్కుమంటున్నాయి. అసలు ఈ పబ్లిక్ అయితే అసలు కనబడతలేరు. అసలు మన వాళ్ళు ఎవరో బయట వాళ్ళు ఎవరు అనేది ఒకసారి లైటింగ్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇక అదే అదేవిధంగా ఇక మన బ్యాండ్ వాళ్ళు అయితే ఇక ఇరుగా తీసిర్రు అనుకో. అంటే నేను ఎందుకు మ్యూట్లో పెట్టినా అంటే ఇక మనకు ఈ ఒక్కసారి క్రౌడ్ చూసుకోర్రు, అమ్మని బాంచనే అసలు ఇది మామూలు జనం కాదు, మొత్తం చీమల లెక్క కనబడుతుర్రు. ఒక్కసారి మీ అందరి గురించి అయితే ఒక్కసారి చూసుకోవచ్చు. ఇగో ఇగో ఇటు దిక్కు అయితే తీస్తున్నా, ఒకసారి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నది. అసలు ఇక్కడ మన వాళ్ళు ఎవరో బయట వాళ్ళు ఎవరో అనేది ఒకసారి వీళ్ళనైతే గుర్తుపట్టడం కొంచెం కష్టమే అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా గ్రాండ్గానైతే బోనాలు అయితే జరిగినాయి. మన రెండు వేల ఇరవై నాలుగు మన రామ్నగర్ hydarabadh bonalu అంటే మామూలుగా ఉండయి. ఒకసారి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా పబ్లిక్ అయితే వచ్చిర్రు. అసలు దమ్ము వెళ్తలేదు. ఇగో మన అఖిలాన్ని ఇక్కడ ఉన్నాడు. ఇక మీకు ఇంకా చూపిస్తాం. ఈ ఒక్కసారి మీదికెళ్ళి ఒకసారి చూసుకోవచ్చు ఈ జనం, ఈ కథ. ఇక చూడుర్రి ఎంతమంది వచ్చిర్రంటే మామూలుగా అంటే మామూలుగా ఉండే. మన హైదరాబాద్ ramnagar bonalu అంటే గ్రాండ్గా ఉంటాయి. ఒకసారి ఇక రియల్గా చూసిన వాళ్ళకైతే ఇక అది మర్చిపోలేరు. ఇక మన అఖిలన్న డ్యాన్స్ చేస్తుండో. అలాగే పెద్ద పెద్ద వాళ్ళు అయితే మన pallaharam bandi బండి మీదకి వచ్చినప్పుడు మన akhil pylwan అన్నగారికి సన్మానం చేసుడు. అదేవిధంగా ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇక లైటింగ్ కానీ అదేవిధంగా పబ్లిక్ కానీ ఇక మొత్తం ఇక వేరే అంటే వేరే ఉన్నది. అసలు ఇక మీకు ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు. ఇక గ్రాండ్ లుక్తోనైతే మన రామ్నగర్ అయితే హడలెత్తుతుంది. సరే ఇక మన పబ్లిక్ ఎట్లా ఎగురుతారో చూసుకోవచ్చు. ఇక ఊపు అంటే ఊపు వస్తుంది. మన బ్యాండ్ సుత మామూలుగా ఉండదు. ఇక ట్రస్ట్ అలాగే లైటింగ్ ట్రస్ట్ చూసుకోవచ్చు. మొత్తం ఇక లైటింగ్లో మన అఖిలన్న మునిగిపోయిండో ఒకసారి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా పబ్లిక్. అబ్బా బిడ్డ ఏం పబ్లిక్ రా నాయన అసలు. ఇక ఒకసారి చూసుకోవచ్చు. మన పోతరాజు ఆట ఆడిస్తుండు.
అదేవిధంగా మన ఛత్రీలు, అదే లైటింగ్ బోర్డు అంటారు, ఇది లైటింగ్ ఛత్రీలు అంటారు. గ్రాండ్గా ఉంటాయి మన హైదరాబాద్లో. వేరే అంటే వేరే. ఒక్కసారి చూసుకోవచ్చు ఎంతమందిరా నాయనా, ఇక చూసుకోవచ్చు. ఇక మన లైటింగ్ ట్రస్ట్, అదేవిధంగా ఫైరు వేరే అంటే వేరే ఉంటుంది. మొత్తం రామ్ నగర్ అయితే దడేలు అన్నది ఒక్కసారి చూసుకోవచ్చు. ఒక్కసారి మీ అందరి గురించి అయితే ఇక పబ్లిక్ గురించి చూపెడుతున్నాం. మీదికెళ్ళి అసలు చీమలా అసలు ఏంది అసలు అర్థమవుతలేదు. వేరే అంటే వేరే ఉంటుంది. ఫైర్తోనైతే గజ్జం అన్నది ఇగో మొత్తం ఆగుతలేరు. ఇక మనోళ్ళు అయితే దుంకుడు అంటే ఇక స్టార్ట్ చేసారంటే.
ఫ్రెండ్స్ చూసారు కదండి ఎంతమంది వచ్చారు ఏంటి అనేది. ఒక్కసారి మీకు ఏ విధంగా అనిపించింది ఏందనేది ఒక్కసారి లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి. Thanks for watching the video.